హాయ్ అండి. ఈ వీడియోలో మా పూరీ టూర్ గురించి, అలాగే పూరీ ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, అలాగే మన జగన్నాథ స్వామి గురించి ఉన్న కథలు ఈ వీడియోలో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూరీ వెళ్ళడానికి విజయవాడ, వైజాగ్, తిరుపతి నుంచి డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి. కానీ హైదరాబాద్ నుంచి పూరీ వెళ్ళాలంటే డైరెక్ట్ పూరీ ట్రైన్ ఉండదు. ఖుర్దా రోడ్ జంక్షన్ వరకు డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి. ఖుర్దా రోడ్ జంక్షన్ నుంచి పూరీకి బస్సెస్ అండ్ ఆటోలు కూడా ఉంటాయి. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే ఖుర్దా రోడ్ రైల్వే స్టేషన్ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి కనెక్షన్ ట్రైన్స్ ఉంటాయంటండి. మేము అలాగే కనెక్షన్ ట్రైన్ కనుక్కొని వితిన్ మనం దిగిన తర్వాత కౌంటర్లో అడిగితే వాళ్ళు చెప్తారు. సో మీరు అలాగా కనెక్షన్ ట్రైన్స్ ఉంటే డైరెక్ట్ పూరి వెళ్ళిపోవచ్చు. మేము అలానే వెళ్ళాము. టికెట్ కాస్ట్ కూడా తక్కువే, 50 రూపీస్ ఉంటుంది. అదే మనం బస్సులో వాటిలో వెళ్ళాలంటే 200, 300 ఉండొచ్చు. సో ఇప్పుడు మనం పూరి రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. పూరిలో స్టే చేయడానికి the best place ఏదైనా ఉంది అంటే పూరి బీచ్ రిసార్ట్స్ అని చెప్పాలి. సో మీరు కనుక మార్నింగ్ బీచ్ వ్యూ ఎంజాయ్ చేయాలి అనుకుంటే బీచ్ దగ్గరలో ఉన్న రూమ్స్ని బుక్ చేసుకోవాలి. మేము ఆల్రెడీ 2 మంత్స్ బ్యాకే ఇవన్నీ బుక్ చేసుకున్నాము. 100 to 1700 ఉంటుంది. అదే కనుక మనకి టెంపుల్ దగ్గరలో అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయంట. అండ్ అంత క్లీన్ కూడా కొన్ని ఉండవు అని తెలుసుకున్నాను. సో అవి చూసుకుని బుక్ చేసుకోండి. మేము డే 1లో ఫస్ట్ విజిట్ చేయాలనుకున్నది కోనార్క్ టెంపుల్, నెక్స్ట్ రామచండీ టెంపుల్, థర్డ్ వచ్చేసి రామచండీ బీచ్ అండి. ఫైనల్గా జగన్నాథ స్వామి టెంపుల్ని చూడాలనుకున్నాము. సో కోనార్క్ టెంపుల్ వీడియో మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ వీడియోని చూడండి. సో ఈ వీడియోలో అయితే పూర్తిగా జగన్నాథ స్వామి టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం రథయాత్ర విషయాల గురించి తెలుసుకుందాం. ఈ రథయాత్ర మొత్తం 9 రోజులు జరుగుతుంది. మొదటి రోజు రథం జగన్నాథుని ఆలయం నుండి గుండీజామాత ఆలయానికి చేరుకుంటుంది. 7 రోజులు శ్రీకృష్ణ, సుభద్ర, బలరాములు ఇక్కడే పూజలు అందుకుంటారు. 9వ రోజు తిరిగి రథం గుండీజామాత ఆలయం నుండి జగన్నాథుని ఆలయానికి చేరుకుంటుంది. సో గుండీజామాత ఆలయానికి వెళ్ళి దాని తర్వాత పూరి జగన్నాథ స్వామి ఆలయానికి వెళ్ళాలి అని చెప్తారు. ఈ ఆలయం దర్శించాలంటే ఓన్లీ రథయాత్ర సమయంలో మాత్రమే దర్శించగలం. రిమైనింగ్ డేస్లో ఈ ఆలయం క్లోజ్ చేసి ఉంటుంది. ఒకటి రోహిణి కుండ ఆలయం లోపలే ఉంటుందండి ఇది కూడా. ఇంకొకటి వచ్చేసి శ్వేతగంగా ఆలయానికి, ఇది కూడా ఆలయానికి సమీపంలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మిగిలిన 3 కూడా ఇక్కడ ఆటోలో 250 రూపీస్ తీసుకుంటారు. దేవాలయంలోకి వెళ్ళే ముందే సైడ్లో కౌంటర్స్ ఉంటాయి. అక్కడ మొబైల్స్, మొబైల్స్, బ్యాగ్స్ అవన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. అక్కడ ఫ్రీ సర్వీసేనండి, అమౌంట్ ఏం తీసుకోలేదు. మొబైల్స్ టెంపుల్లోకి అలో లేదు. మన పూరి జగన్నాథ స్వామి గురించి సైన్స్కి కూడా అంతు చిక్కలేని కొన్ని విషయాలు ఉన్నాయండి. ఆ విషయాలు ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు కుదిరితే ఆ వీడియో కూడా చూడండి, బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫుడ్ వచ్చేసి మన ఆంధ్ర పీపుల్కి అయితే అంతగా నచ్చదు. సో సౌత్ ఇండియన్ రెస్టారెంట్స్ ఏమన్నా ఉంటే చూసుకోండి. మేమైతే రోడ్ సైడ్ నూడిల్స్ తిన్నాము. మన తెలుగు వాళ్ళకైతే అంతగా నచ్చదు. సో ఇడ్లీ కానీ టిఫిన్స్ అయితే పర్వాలేదు, ఇడ్లీ బజ్జీ అలాంటివి అయితే తినగలుగుతారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే పిల్లలతో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కంపల్సరీ ఈ రోజు నైట్ ట్రైన్ ఎక్కామనుకోండి, పులిహోర కానీ అలా ఏమన్నా ఆవడలు కానీ అలా ఏదన్నా టిఫిన్స్ తర్వాత రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందుగానే రెడీ చేసి తెచ్చుకోండి. ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ మనకు అంతగా నచ్చదు కదా. ఏదైనా టిఫిన్ బాక్స్లో పెట్టుకుని రండి, క్యారీ చేసుకోండి పిల్లలు ఉన్న వాళ్ళైతే. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది కాబట్టి ఆఫ్టర్నూన్ అంటారా ఏదో ఒకటి ఇడ్లీ కానీ ఏమన్నా రైస్ ఐటెం కానీ ఏదన్నా తినేయచ్చు. సో మీరు చూస్తున్నారు కదా జగన్నాథ స్వామి గుడి నైట్ వ్యూలో ఎంత బాగుందో. అండ్ ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా బాగుంటుందండి. మన పూరి జగన్నాథ స్వామి ఐడియల్స్ కానీ షాపింగ్ కానీ కాటన్ శారీస్ కానీ చాలా బాగున్నాయి. లేడీస్ ఎవరన్నా ఉంటే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కోనార్క్ అండ్ రామచండీ టెంపుల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోని కంపల్సరీగా చూడండి. I hope ఈ వీడియోలో అన్ని కవర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.